అందరికీ నమస్తే. నేను మీ తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి ఎంటర్టైన్మెంట్ ఛానల్. ఇప్పుడు మనం మన దగ్గర ఉన్నది పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ స్వతంత్ర అభ్యర్థి ముల్కల్ల రాజేంద్ర ప్రసాద్ అన్నగారితో ఇప్పుడు ఉన్నాను. పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు మన అన్న ఏం చెప్తాడో అన్న మాటలనే విందాం. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్నగారు చెప్పండి, ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్స్లో మీరు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నారు.
ఎస్.
ప్రజలను ఉద్దేశించి మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ జై భీమ్, జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. నేను ముల్కల్ల రాజేంద్ర ప్రసాద్ మాదిగ మీకు మీ ముందుకు వస్తున్నాను. ఆదరించండి, ఆశీర్వదించండి. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఇంతవరకు స్థానికుడు అనేటోడు ఎవ్వరు కూడా గెలవలేడు ఇప్పటి వరకు. ఇంతమంది ఎంపీలు పోటీ చేసినారు కానీ, ఇంతమంది ఎంపీలు పోటీ చేసింది కానీ ఒక్కడు కూడా స్థానికుడు కాదు. నేను స్థానికుని, మీ ముందుకు వస్తున్నాను. ఆదరించండి, ఆశీర్వదించండి ప్రజలారా. మన పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో దోచుకపోతున్నారు కానీ అన్ని వనరులు అన్నీ ఉన్నాయి. అన్ని వనరులను దోచుకపోతున్నారు కానీ వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు. అనేకమైన కోట్ల రూపాయలు సంపాదించుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి తాతలు ఇక్కడనే పోటీ చేస్తామంటారు, తండ్రులు ఇక్కడనే పోటీ చేస్తామంటారు, వాళ్ళ వారసులు కూడా వచ్చి ఇక్కడనే పోటీ చేస్తామంటారు. ఈ పెద్దపల్లి పార్లమెంట్ పరిధి, పెద్దపల్లి పార్లమెంట్ ఏమైనా గుత్తకు పట్టిందా అని అడుగుతున్నాను. ఇంతవరకు పెద్దపల్లి పార్లమెంటును అభివృద్ధి చేసింది లేదు, ఆదరించింది లేదు. ఎక్కడ సమస్యలు అక్కడనే తిష్ట వేసి ఉన్నాయి. ప్రజలారా ఆలోచించండి, ఆదరించండి. ఉదాహరణకు మన సింగరేణి కార్మికులు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో చాలామంది అనేకులు ఉన్నారు. చాలామంది సింగరేణి ప్రాంతం పెద్ద పట్టుకొమ్మ. పెద్దపల్లి పార్లమెంట్ పరిధికి పెద్దపల్లి పార్లమెంటు పెద్ద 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 పట్టుకొమ్మ ఏంటంటే మనకు సింగరేణి కార్మికులు, సింగరేణి అభివృద్ధి సంస్థ. ఇప్పుడు మనకు పార్లమెంట్లో ఏడు ఏరియాలు ఉన్నాయి. ఏడు ఏరియాలలో దాదాపుగా 30 నుంచి 35 వేల మంది కార్మికులు ఉన్నారు. అసంఘటిత కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు అనేక మంది, దాదాపు 30 నుంచి 40 వేల మంది పనిచేస్తున్నారు. అదేంటంటే ఇప్పటి వరకు IT Singareni కార్మికులకు IT మినహాయింపు ఇస్తామంటున్నారు కానీ ఒక్కరు కూడా అడిగినోడు లేడు. పార్లమెంట్లో ఇంతవరకు ఈ సమస్యపై మాట్లాడినోడు ఒక్క ఎంపీ కూడా లేడు. ఏమైనా అంటే చుట్టపు చూపుగా వస్తున్నారు కానీ స్థానికంగా చుట్టపు చూపుగా వస్తున్నారు, చుట్టపు చూపుగా పోతున్నారు కానీ ఈ స్థానిక సమస్యలు ఎవ్వరికి ఏం పట్టలేవు. కావున ప్రజలారా, ఈ కార్మికులారా, IT మినహాయింపును ఇంతవరకు ఎంతోమంది చేస్తున్నామా, చేపిస్తాం, చేస్తున్నాం, మా గవర్నమెంట్ వస్తే ఈ మినహాయింపు ఇస్తామని అని అంటున్నారు కానీ కార్మికులకు ఒక్క సింగరేణి కార్మికునికి 12 నెలలు సంవత్సరం పని చేస్తే దాదాపు ఎంత కట్ అవుతుంది అంటే ఒక్కొక్క కార్మికునికి 40-50 వేల రూపాయల IT cut అవుతుంది. ఇది ప్రజలారా, కార్మికులారా, కర్షకులారా ఆలోచించండి. ఈ స్థానికునికైనా నన్నే గెలిపించాలని మీకు మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఇంతమంది ఎంపీలు పోటీ చేసిండ్రు, ఇంతవరకు ఇంతమంది దాదాపుగా ఒక 8 మంది ఎంపీలు పోటీ చేసిండ్రు కానీ అందరూ చుట్టపు చూపు వలసవాదులే తప్ప స్థానికుడు అయితే ఒక్కరు లేడు. కావాల్సిన ప్రజలందరికీ విన్నవించేది ఏమనగా అవుట్సోర్సింగ్ కార్మికులు దాదాపు 30 నుంచి 40 వేల మంది ఉన్నారు. వారికి జీవో ప్రకారం 18,000 నుంచి 28,000 రూపాయలు ఇవ్వాలి. ఒక్కరికి కూడా ఇస్తలేరు. 10,000 నుంచి 13,000 రూపాయలు ఇస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం ఉన్నదంటే పార్లమెంట్ పరిధిలో మన ప్రజలకు, మన కార్మికులకు ఎంత దౌర్భాగ్య స్థితి అంటే పొద్దున్న నుంచి ఉదయం 8 గంటల నుంచి రాత్రి సాయంత్రం 4 గంటల దాకా అవుట్సోర్సింగ్ కార్మికులు పనిచేస్తున్నారు. వారికి జీవో ప్రకారం వేతనాలు ఇవ్వమని కోరుతున్నాము. అవి ఇంతవరకు ఇవ్వడం లేదు. ఓన్లీ ఈ జీవోలు వస్తున్నాయి కానీ జీవో ప్రకారం అమలు చేసేటోడు ఇవ్వలేడు. ప్రజలారా, కార్మికులారా, ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒక్కరు కూడా ఈ స్థానికులు ఒక్కడు కూడా లేడు. మీకు తెలియజేసింది ఏమనగా ఇప్పటివరకు మనకు 62లో మన పార్లమెంటు, 62లో పార్లమెంటు స్టార్ట్ అయింది. 62 నుంచి ఇప్పుడు 2019 వరకు వివిధ వివిధ ఎంపీలు పనిచేసిండ్రు కానీ ఒక్కడు కూడా లోకలోడు కాదు, స్థానికుడు కాదు. చుట్టపు చూపుగా వస్తున్నారు, చుట్టపు చూపుగానే పోతున్నారు తప్ప మన పార్లమెంటును ఇంతవరకు అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు వస్తున్నారు కోట్లాది కోటీశ్వరులు.
కోట్లాది కోటీశ్వరులు వస్తున్నారు. ఈ దళిత కాన్స్టిట్యున్సీని వీళ్ళు కోటేశ్వరులే కదా, కోటేశ్వరులే కదా, వాళ్ళు జనరల్ స్థానాల్లో పోటీ చేయొచ్చు కదా. ఈ దళితులకే మా స్థానికులమైన దళితులు మేము ఉన్నాం కదా ఇక్కడ. మేము అభివృద్ధి చేసుకుంటాం కదా. మా స్థానికులమైన మేము మా నియోజకవర్గాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం కదా. ఈ కోట్ల రూపాయలు సంపాదించుకొని కోట్ల రూపాయలు పెద్దపల్లి పార్లమెంటు ప్రజలను కోట్ల రూపాయలతో కొందామని ఉరికి వస్తున్నారు తప్ప మా పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలందరూ చాలా మంచోళ్ళు. ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పాలో అలాంటి సమాధానం చెప్తారు. మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని కోట్లు పెట్టినా, ఎన్ని కోట్లు పెట్టినా మిమ్మల్ని ఓడించి తీరుతామని సభాముఖంగా, ఈ పత్రిక ముఖంగా, ఈ వీడియో పత్రిక ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు బీజేపీ పార్టీ, బీజేపీ అభ్యర్థి, బీజేపీ పార్టీ ఇప్పటి వరకు బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి తన బీజేపీ పార్టీ అభ్యర్థి వస్తున్నాడు. కానీ బీజేపీ పార్టీ అంటే ప్రజలకు మతతత్వ పార్టీ, హిందువులను రెచ్చగొట్టే పార్టీ అని ప్రజలందరికీ తెలుసు. అందుకనే బీజేపీ అభ్యర్థికి స్థానం లేదు మా పార్లమెంటులో. కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థి, బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఇక్కడ పనిచేసింది. కానీ మా తెలంగాణలో 10 సంవత్సరాలు ఏలింది. 10 సంవత్సరాలు ఏలినా ఇద్దరు ఎంపీలు ఒక్కరోజు కూడా ఈ పార్లమెంట్ సమస్యను, ఈ పెద్దపల్లి పార్లమెంటు ఉన్న సమస్యలను ఏనాడు కూడా అక్కడ మాట్లాడిన దాఖలు లేవు. చుట్టపు చూపుగా, చుట్టపు చూపుగా ఇద్దరు ఎంపీలు, ఇద్దరు మాజీ ఎంపీలు చుట్టపు చూపుగా వచ్చిండ్రు, చుట్టపు చూపుగా పోయిండ్రు. ఎలక్షన్లు అనేటప్పుడే కనిపిస్తారు తప్ప ఎలక్షన్లు అయిపోయినాక ఎవ్వడు కనిపించలేరు, ఎక్కడ ఒక్కడు కూడా కనిపించడు. ఇప్పుడు కూడా కోట్లాది కోటీశ్వరులు, కోట్లాది కోటీశ్వరులు కోట్లు సంపాదించుకున్నారు. అలా తాత ఇక్కడ నాలుగు సార్లు, నాలుగు సార్లు ఎంపీ, అలా అయ్యా ఒక్కసారి ఎంపీ, అలా పెద్దనాన్న పెద్ద చెన్నూరు రాష్ట్ర మినిస్టరు, రాష్ట్ర మంత్రిగా పనిచేసిండు. ఇప్పుడు ఇక్కడ పెద్దపల్లి పార్లమెంటును IT కారిడార్గా చేస్తామంటారు. పెద్దపల్లి పార్లమెంటును ఇండస్ట్రియల్ కారిడార్గా చేస్తా అంటాడు. ఇన్ని రోజులు ఎటు పోయినా మీరు? ఇక్కడ రూపాయలతోటి, ఇక్కడి ధనంతో, ఇక్కడి ఆస్తులు, ఇక్కడి ఆస్తులతోటి, ఇక్కడి ధనం అన్నిటిని ఇక్కడికెళ్ళే పార్లమెంట్ చెన్నూరు నియోజకవర్గాన్ని, చెన్నూరు పార్లమెంటు నుంచి వెళ్ళి దోచుకు తిన్నారు. ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం, తెలియజేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా మాదిగలను విస్మరించినందుకు, పెద్దపల్లి పార్లమెంటులో మా మాదిగ జాతిని విస్మరించినందుకు మేము ఖచ్చితంగా మీరు నిలబెట్టిన అభ్యర్థిని ఖచ్చితంగా ఓడిస్తాం, ఓడగొడతాం. 200 మంది అభ్యర్థులతో పెద్దపల్లి పార్లమెంట్ పెద్దపల్లి పార్లమెంటులో 200 మంది అభ్యర్థులతో నామినేషన్ వేస్తున్నాం. రేపటి నుండి స్టార్ట్ అవుతుంది. 18 తారీఖు, 18 నుంచి వెళ్ళి 20 వరకు నామినేషన్లు వేస్తున్నాం. అందరం కలిసి నిరుద్యోగులం, ఓన్లీ దళిత వర్గాలం అందరం కలిసి మీ 200 మంది నామినేషన్లు వేస్తున్నాం. మీ ముందుగా మీరు నిలబెట్టిన అభ్యర్థిని మీ ఇంటికి పంపిస్తున్నాం. తప్పకుండా తెలియజేస్తున్నాం. మా పార్లమెంటును మేము అభివృద్ధి చేసుకుంటాం. మా పార్లమెంటును మేము, మా పార్లమెంటు ఉన్న సమస్యలను, మా పార్లమెంటు ఉన్న కార్మికులను, కర్షకులను, అక్కచెల్లెళ్ళను, అన్నదమ్ములను హక్కున చేర్చుకుంటాం. మేము మీ అవసరతలు మాకు లేవు. అందుకనే స్థానికునైన నన్ను, నేను మీ ముల్కల్ల రాజేంద్ర ప్రసాద్ మాదిగ నన్ను ఆదరిస్తారని మీ ముందుకు వస్తున్నాను, మీ ముందుకు వస్తున్నాను. ప్రజలారా, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలారా, ఆశీర్వదించండి, ఆదరించండి. నేను మీ ముందుకు వస్తున్నా. ముల్కల్ల రాజేంద్ర ప్రసాద్ మాదిగ, స్వతంత్ర అభ్యర్థి. జై భీమ్.
అన్నగారు, తప్పకుండా మీకు విజయం లభిస్తుందని నేను కోరుకుంటున్నా. అన్న మాటలు విన్నారు కదా. నేను మీ కాసిపేట స్వామి, యూట్యూబ్ ఛానల్ మందమర్రి.